మీరు రోజు నేర్చుకున్నది, నిన్న నేర్చుకున్నది కానీ మొన్న నేర్చుకున్నది కానీ, ఫిజిక్స్ లెక్కలు కానీ, పాటలు కానీ, తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ సమ్మరైజ్ చేసి మెమరైజ్ చేసుకొని దాన్ని చిన్న ఒక ఒక నోటబుల్ పాయింట్స్ లాగా డేట్ వేసి ప్రతిరోజు రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. కాపీ రైటింగ్ కాకుండా ప్రతిరోజు సండే కానీ సెలవు కానీ ఏది రోజు మీరు ఈ బుక్ అయిపోయినాక మళ్ళీ ఇంకా ఇస్తాను నేను, ఇంతకంటే కాస్ట్లీది కూడా ఇస్తాను.
ప్రతిరోజు డేట్ వేయాలి. డేట్ వేసి
కానీ మీరు రోజు ఏంటంటే మనము ఎట్లయితే మేక ఆవు ఇట్లాంటివి ఆహారం తీసుకున్న తర్వాత సాయంత్రం నెమరు వేస్తాయి కదా, మనం కూడా నేర్చుకున్న తర్వాత సాయంత్రం గుర్తు పెట్టుకొని ఒక రెండు లైన్లు నాలుగు లైన్లు ఒక చిత్రం గీయొచ్చు, దాని మీద డీటెయిల్స్ రాయొచ్చు, తర్వాత జనరల్ అవేర్నెస్ రాయొచ్చు, క్యాలెండర్ ఈవెంట్ అయింది దీని గురించి రాయొచ్చు. ఏదో ఒకటి నీకైతే ఈ రోజు నువ్వు ఇరవై నాలుగు గంటలు ఊరికే గడపవు, ఏదో ఒకటి ఉంటే నేర్చుకుంటావు. ఆ నేర్చుకున్న దాన్ని సమ్మరైజ్ చేయాలి. అదే అట్లా సమ్మరైజ్ చేసుకుంటే నీకు తర్వాత ఈజీగా అవుతుంది. ఓకేనా?
ఏ ఫోటో తీరా బాబాయ్.
కొంచెం దగ్గర నుంచి.
Zoom in, zoom out.
Photo అయినా వీడియో అయినా.
Phone అడ్డం పడుతుందా? ఏ పడతలేదు.
ఉన్నాయి ఇంకా రెండు ఉన్నాయి.
ఇందో ఇటు రామ్మా.
ఎవరన్నా మల్టీ ఏదైనా ఏదైనా అంటారు కదా, అన్ని అన్ని రంగాలలో
సింధురా.
ఏదో ఇచ్చిందని ఉండద్దు, మొత్తం డైలీ చేయాలి ఒక హాఫ్ అన్ అవర్ అయినా.
కొంచెమైనా పర్వాలేదు, మీరు గుర్తు తెచ్చుకుంటే అది ఒక రకమైన సాటిస్ఫాక్షన్ మీకు, మీ ద్వారా అది వ్యాప్తి అవుతుంది. మళ్ళీ అది తెలియకుండానే నీ దగ్గర డబ్బులు ఉంటే నీ అది వ్యాప్తి పొందవు, కానీ నీ జ్ఞానం మాత్రం ఈజీగా వ్యాప్తి పొందుతుంది. నువ్వు రాసుకున్నావంటే పక్కన వాళ్ళు కూడా ఏం రాసుకున్నావు చదువుతావు, నువ్వు వేరే రాస్తావు, నువ్వు వేరే రాస్తావు, నీకు ఒక కథ వచ్చు, నీకు ఒక కథ వచ్చు, నీకు ఒక కథ వచ్చు. మనం ముగ్గురం మాట్లాడుకుంటే ఒక్కొక్కరి దగ్గర మూడు కథలకు సరిపోను తెలివి వచ్చేస్తుంది, ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అది దాని యొక్క గొప్పతనం.
ఓకే చిల్డ్రన్, మనకు ఇవన్నీ ప్రొవైడ్ చేసిన విద్యా వికాస్ ప్రేరణ ఫౌండేషన్ గారికి మనం అందరం thanks చెప్తే క్లాప్ చేస్తాం.
బాగుంది
చప్పట్లు చప్పట్లు గట్టిగా.
Children, utilize your whatever you have given to them, definitely they utilize.
తప్పకుండా.
And next time చాలా మంది రావాలి.
అది ఇంకా పోటీ పడి ఇంకా మీరు అందరూ కూడా రాణించాలి.
ఆ, ఇప్పుడు మీరు చదువులో ఇంప్రూవ్ కావాలని ఇచ్చినారు కదా, కంపల్సరీ ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకుంటూ చూపించాలి. ఓకేనా? రైట్. ఓకే.